Hi friends, welcome to Sriram Ongole Bulls Lover YouTube channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో అయితే కువైట్ ఎడారిలో, ఈ కువైట్ ఎడారిలో దాదాపు టైం ఏడుగా వస్తుంది పొద్దున్నే, అయినా కూడా చలి చాలా ఎక్కువగా ఉన్నది. ఈ నీళ్ళ తొట్టెలు అయితే ఐస్ అలాగే ఉన్నది, కదిలిస్తాను మీరు చూడండి ఒకసారి. పైన గడ్డ కట్టాయి నీళ్ళు. దాదాపు ఇప్పుడు ఏడు పైన అవుతుంది ఉదయం, అయినా కానీ నీళ్ళు అలాగే ఉన్నాయి. చలి చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నది. సరే, మేము వచ్చి సెకండ్ సెకండ్ సీజన్ పూర్తయి థర్డ్ సీజన్ అంటే ఇక్కడ రెండేళ్ళు పూర్తయింది. మూడో సంవత్సరంలో స్టార్ట్ చేస్తున్నాను. నేను వచ్చినప్పటి నుంచి ఇలాగైతే వాటర్ ఎప్పుడూ చూడలేదు. ఇంతకుముందు ఉండేదంట చెప్తుంటున్నాను, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఎన్నున్నా ఏమున్నా మన డైలీ వర్క్ అయితే తప్పదు కదా. మనం పని చేయడానికి వచ్చాం, పని చేస్తేనే డబ్బులు, పని కరెక్ట్గా ఉండాలి. మనం ఒక్కరమే కాదు, నేను ఒక్కనే అని కాదు, ఇలా చాలామంది కువైట్, ఖతర్, దుబాయ్, సౌదీ ఈ గల్ఫ్ కంట్రీస్లో మొత్తం కష్టపడుతూనే ఉంటారు. ఏదో కొద్దిపాటి వరకు మాత్రమే కొంచెం రకంగా ఉండొచ్చు. మా గొర్రెలు అయితే ఐస్ ఉన్నా కూడా ఖర్జూర అయితే వేస్తాము తొట్లలో నైట్ సాయంత్రం పూట. దానికోసమని మా ఇంటి దగ్గర ఆవులు అయితే తల ముంచుతాయి కదా, కుర్తి నీళ్ళలో అలాగైతే ముంచుతాయి ఇవి. మనమైతే నీళ్ళు టచ్ చేయాలంటే భయము, ఇవి అలాగే ముంచేస్తాయి. మన ఇండియా గొర్రెలు అయితే తట్టుకోలేవు ఈ ఎండకు కానీ చలికి కానీ. ఏటి ప్రత్యేకత వాటిదే. చూడండి, సూర్యుడు వస్తూ ఉన్నా కూడా ఇప్పుడు దగ్గర చలి ఫుల్గా ఉన్నది. గాలి తగిలిందంటే మరీ విపరీతంగా ఉంటుంది, బయట తిరగలేము, అంత చలి ఉంటుంది. ఎవరి వర్క్ అయినా కష్టమే, పక్క వారి వర్క్ మనకు తెలియదు. మనం అనుకుంటుంటాం వాడేమైనా డ్రైవర్ పని చేస్తున్నాడు, పావురాల దగ్గర ఉంటాడు, ఏదేదో వర్క్లు ఉంటాయి కదా అనుకుంటాము. ఎవరి పని మనకు చాలా కష్టంగా ఉంటుంది.
ఎంతో ఎన్నో వందల మంది గల్ఫ్ కంట్రీస్లో బతుకుతున్నారు. మన ఇండియా వాళ్ళు కానీ బంగ్లాదేశ్ చాలామంది, ఇండియా కాదు అన్ని దేశాల్లో ఈ గల్ఫ్ కంట్రీస్లో బతుకుతున్నారు. ఏదేమైనా ఇక్కడ చలి అలాగే ఉంటుంది, ఎండ అలాగే ఉంటుంది. చలి వాటర్ ఐస్ గడ్డ కట్టడం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదో కొంచెం వర్క్ అయిన తర్వాత పొద్దున్నే టూ అవర్స్ వర్క్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ లోపలికి వస్తాను వేడి నీళ్ళు తాగేదానికి. మా పిల్లలు కూడా చలి కాచుకుంటున్నాయి హీటర్ దగ్గర, గ్యాస్ హీటర్. ఏ ప్రాణికైనా చలి వేడి అన్నీ ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.